గౌతమ బుద్ధుని వద్దకు ఒక మనిషి వచ్చి అకారణంగా మనల్ని ఎవరైనా తిడితే ఏ విధంగా స్పందించాలి అని అడుగుతాడు. మనసుకు చాలా కష్టంగా ఉంటుంది కదా, అలా అదే పనిగా తిడుతూ ఉంటే అని అడుగుతాడు. మనం కాయగూరల దుకాణానికి వెళ్ళినా, పండ్ల దుకాణానికి వెళ్ళినా తాజాగా ఉన్నవి మనకి ఆరోగ్యానికి మేలు చేసేవి మాత్రమే తెచ్చుకుంటాము. పుచ్చులు కుళ్ళులు అక్కడే విడిచిపెట్టేస్తాము. అలాగే మన జీవితంలో మనము ముందుకు కొనసాగటానికి మనకి ఏవైతే మంచి మార్గాన్ని నిర్దేశిస్తారో వాటిని మాత్రమే మనం ముందుకు వెళ్ళటానికి తీసుకోవాలి. అంతేకాని వాళ్ళు నిందించారని వాటికి స్పందిస్తూ అక్కడే ఆగిపోతే మనం గమ్యం వైపు వెళ్ళలేము. పుచ్చిపోయినవి కుళ్ళిపోయినవి ఎప్పటికైనా సరే మట్టిలో కలిసిపోతాయి. అటువంటి మాటలు తిట్టిన వాళ్ళు కూడా అదే జరుగుతుంది. మంచిని స్వీకరించి ముందుకు పయనించు అని బదులిస్తాడు గౌతమ బుద్ధుడు.